Hi friends, hi friends, hi దోస్తులు. ఏం లేదు, మీరు వీడియోస్ స్కిప్ చేయకుండా చూడాలి. మన వీడియోస్లో ఏమేమి పెట్టినామో అవన్నీ మొత్తం కనిపిస్తాయి అన్నట్టు క్లియర్గా. ఫస్ట్ అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ ఐకాన్ కొట్టాలి, మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఈరోజు వచ్చేసి మన మార్నింగ్ మార్నింగే మన బండి రిపేర్ అయిపోయింది. ఏమైందంటే మన కట్టలు మొత్తం విరిగిపోయినాయి. లోడు బాగా వన్ సైడ్ అయిపోయి కట్టలు మొత్తం విరిగిపోయినాయి, తుక్కు తుక్కు అయిపోయినాయి. అయ్యో కట్టలు అంటే ఇవే, ఈ కట్టలు మొత్తం తుక్కు తుక్కు అయినాయి. చూపిస్తే అయ్యో ఇరిగిపోయి మొత్తం ఇక్కడ కింద ఊగులాడుతుంది కట్ట. ఇవన్నీ కట్టాలన్నీ ఇరిగిపోయినాయి, మొత్తము తుక్కు అయిపోయినాయి. అందులో అసలు ఒక్క కట్ట కూడా కనిపిస్తలే. 15 కట్టలు ఉంటాయి అందులో, పట్టీలే లెక్క ఒక 15 ఉంటాయి అందులో లోపట్ల గిన్నె. అవి మొత్తం లోడు గుద్దాల లోడు చెరకట్ట ఎక్కి వీడికి వచ్చి దిగి ఖాళీ చేసే వరకు తుక్కు తుక్కు అయిపోయినాయి, కట్టలు మొత్తం విరిగిపోయినాయి. దీని వెనక కట్టలు ఎట్లున్నాయో అట్లుండే, సాపుగా మంచిగా ఉండే, అవి మొత్తం ఇరిగిపోయినాయి. వన్ సైడ్ లోడ్ అయ్యి ఆయన ఇరిగిపోయినాయి. మళ్ళీ వెహికల్ కూడా కొంచెం మనది వన్ సైడ్ లోడ్ గుంజుతా, లోడు లెఫ్ట్ సైడ్ బాగా అంగుతుంది బండి, అట్లా అట్లా ఇరిగినాయి కనిపిస్తుంది. ఇప్పుడు కూడా చూడాలి, వన్ సైడే ఉంటుంది ఫ్రెండ్స్. బండి అయితే మొత్తం వన్ సైడ్ అంగుతుంది. అది ఏంటంటే లోడ్ వేసినప్పుడల్లా మొత్తం వన్ సైడ్ అంగి అంగి మన పెద్ద పెద్ద పెంట పెట్టింది. ఎంత పెద్ద రిపేర్ అంటే మన కట్టలు మొత్తం ఇరిగిపోయినాయి. 15 మన పట్టీలు ఉంటాయి చూడు, అక్కడ కనిపిస్తున్నాయి ఆ పట్టీలు వెనక డమ్మి మన పెద్ద హౌసింగ్ ఉంటాయి చూడు, హౌసింగ్కి ఇరిగిపోయినాయి. లెఫ్ట్ సైడ్ హౌసింగ్ తుక్కు తుక్కు అయిపోయినాయి. ఇవన్నీ ఎట్లున్నాయో ఇవన్నీ లెక్క లేవు, అది మొత్తం తుక్కు అయిపోయింది. ఆడ కనిపిస్తున్నావు లోపట్ల తుక్కు అయిపోయినాయి, మరి ఘోరం అయిపోయినాయి. అవి కనిపిస్తున్నాయి కట్టాలు, ఆడ ఏం కనిపిస్తలేదు. సగం కట్టలు మొత్తం ఇట్లా ఇరిగిపోయినాయి. మన బిస్కెట్ని ఇరగొడతాం చూడు, అట్లా ఇరిగినాయి తుక్కు తుక్కు. అవి ఆడ కనిపిస్తున్నాయి అవే కట్టలు, 15 కట్టలు ఇరిగిపోయినాయి. అది మొత్తం వన్ సైడు ఒరుగుడికి బండి తుక్కు తుక్కు అయిపోయినాయి, మొత్తం అన్ని తుక్కు తుక్కు అయినాయి, ఏం పనికిరావు ఇక. ఓకే ఫ్రెండ్స్, వీడియోని అయితే షేర్ చేయాలి మీ దోస్తులకి. మన టిప్పర్ డ్రైవర్ కష్టాలు ఎట్లుంటాయో ఇంకా ఫుల్ వీడియో నేను పెడతా. ఇది ఆ ఖాళీ సామ్ వీడియోనే. మన మెకానిక్ వస్తాడు కదా, మెకానిక్ వచ్చినప్పుడు ఫిట్ చేసినాక మొత్తం పెడతా, సరేనా? బాయ్ ఫ్రెండ్స్, మన తెలుగు ట్రావెలర్ ఛానల్ అయితే మర్చిపోకుల్లి. మన టిప్పర్ డ్రైవర్ కష్టాల గురించి నేనైతే వీడియో తీస్తున్నా. ఫ్రెండ్స్, మన కట్టలు ఇరిగిపోయినా అని చెప్పినా చూడు, అవి బండ్లో పెట్టేసిన మొత్తం తుక్కు తుక్కు ఎట్లా ఇరిగిపోయినాయి. ఒకటి ఇరిగిపోయింది ఆల్రెడీ, టిన్ను అంటుందని కట్టెక్కుదామని వచ్చిన, కట్టెక్కి దించారకు మొత్తం తుక్కు తుక్కు అయిపోయినాయి.
ఇవే పట్టీలు, ఇవే పట్టీలు, 15 పట్టీలు ఉంటాయి అన్నట్టు. ఈ 15 వచ్చేసి తుక్కు తుక్కు ఇరిగిపోయినాయి. ఘోరంగా అంటే ఘోరంగా. నేను టిప్పర్ నడిపిస్తున్నా, నాకు ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఒక 6 సంవత్సరాలు అవుతుంది. 6 సంవత్సరాలు అయితే ఇట్లా ఏ బండికి ఇరగలేవు. నేను ఆల్రెడీ బండి ఎక్కేటప్పుడు నేను చెప్పిన, అన్న బండి మొత్తం వన్ సైడ్ గుంజుతుంది, ఏమన్నా అయితే నాకు సంబంధం లేదని చెప్పిన. సరే బాబు నడిపియు అని చెప్పేసి అన్నాడు అన్న వాళ్ళు. నడిపి బాబు, ఏమన్నా రిపేర్ అయితే మేము చూసుకుంటామని అన్నారు. తుక్కు ఘోరం అయిపోయినాయి, తుక్కు తుక్కు. ఇట్లయితే బాధ అనిపిస్తుంది మాకు, అందుకోసము నడపమని చెప్తాము. కానీ ఏం కాదు నడుపు, సార్ వాళ్ళే చెప్పిండ్రు అన్నట్టు, నడుపు బాబు ఏం కాదు, ఇరిగిపోతే మేము చేపించుకుంటామని అన్నారు సార్ వాళ్ళు. తుక్కు తుక్కు అయిపోయినాయి కట్టలు అయితే, ఎటు పనికి రావు అవి. ఇంట్లో చూడుల్లి నేను చూపిస్తే ఘోరం తుక్కంటే తుక్కు అయిపోయినాయి. మన బిస్కెట్ ఇట్లా కొడితే తుక్కు తుక్కు అట్లా అయిపోయినాయి మొత్తం కట్టలు అయితే. వీడియోస్ అయితే షేర్ అయితే చేయుల్లి, మీకోసం మంచి మంచి వీడియో తెస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా? మన టిప్పర్ డ్రైవర్ కష్టాలు అన్నట్టు, టిప్పర్ డ్రైవర్ కష్టాలు ఎట్లుంటాయో మన వీడియోస్లలో ఉంటాయి. Mana Telugu traveler సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ ఈ రోజు అయితే ఏంటంటే మన బండి కట్టలు ఇరిగిపోయినాయి ఇక. ఆల్రెడీ నా మెకానిక్ రాలే, ఇవాళ మెకానిక్ వస్తుండు. ఆ ఆటోలో మెకానిక్ వస్తుండు, రిపేర్ చేపియాల. మన ఆటోనైతే వస్తుంది, కట్టాలు తీసుకొని వచ్చిన వాళ్ళు. ఇవాళ ఫిట్టింగ్ అయిపోతుంది మనదైతే. వీడియోనైతే పెడతా చూడుల్లి. మనోళ్ళు అయితే వచ్చిండ్రు, మన కట్టలు అయితే వేయడానికి కొత్తగా తెప్పించినాం. ఇక మనోళ్ళు అయితే జాగ అయితే ఎక్కిస్తుండ్రు. ఇవి కొత్తవి తీసుకొచ్చినాం, మా కొత్తవి ఎక్కియాల కట్టాలు. ఈ జాక్ ఎక్కిస్తే అవి లేసా అన్నట్టు జాక్ ఎక్కిస్తే, అందుకోసం కొత్త అవి విప్పేస్తుండ్రు, పాత ఇరిగిపోయినాయి, కొత్త ఫిట్ వేపిస్తున్నాం. మళ్ళీ పెద్ద జాక్ పెట్టి లేవడుతుండ్రు, బండి మొత్తం లేస్తుంది. అదొక్క జాక్ తోటి లేస్తుంది మొత్తం. ఫ్రెండ్స్ మన అన్న వాళ్ళ గ్యారేజ్ అయితే ఆర్మూర్లో ఉంటుంది. మన డిచ్పల్లి పోయే రోడ్కి కొత్త బ్రిడ్జ్ అయితే చూడు, ఆ బ్రిడ్జ్ దగ్గర ఉంటుంది. షాప్ పేరు ఏం పేరే?
NB spring repairs.
NBS repair
Spring repairs. NB spring repairs.
అన్న చెప్తుండు షాప్ పేరు. ఆ షాప్ని అయితే మనోళ్ళదే ఆర్మూర్లో. కట్టాలు ఏమన్నా ఇరిగిపోయినా చేసినా అన్న వాళ్ళ దగ్గరకు వెళ్ళి, ఓకేనా? చూడు కట్టలు ఇరిగిపోయినాయి ఫ్రెండ్స్, ఇవైతే మొత్తం తీస్తున్నాం. మన టిప్పర్ డ్రైవర్ కష్టాలు ఎట్లుంటాయి, టిప్పర్కి ఎట్లెట్లా ఇరిగిపోతాయి అవన్నీ మన వీడియోస్లలో ఉన్నాయి, చూడులే, మిస్ చేయకుండా. Mana Telugu traveler. మన ఒగ్గలి అయితే ఒగ్గలి ఇప్పుడు ఇప్పుతుండ్రు, అవి మొత్తం లూజ్ లూజ్ అయిపోయినాయి, కట్టలు ఇరిగిపోయాయి. ఒగ్గలు అయితే ఫ్రీగా ఉన్నాయి. చూడులే దోస్తులు, మీకోసం వీడియో. మన డ్రైవర్ ఎంత కష్టం ఉంటుంది, కట్టలు ఇరిగిపోతే ఎంత ఇబ్బంది ఉంటుంది.
తమ్ముడు అయితే లూజ్ చేస్తుండు. తమ్ముడు ఏం పేరు మన పేరు?
లుక్మాన్.
ముక్మాన్ అంట ఆయన పేరు. నిన్న నుంచి నిన్న ఖరాబ్ అయింది, ఒక రోజు మొత్తం ఆగింది. ఈ అన్న వాళ్ళు కొంచెం లేట్ అయిపోయింది వచ్చే వరకు. మన నిజామాబాద్ పోయి కట్టాలు తీసుకొని వచ్చే వరకు లేట్ అయిపోయిన ఉండే. మన ఆల్రెడీ సెకండ్ తిప్పుతుండే ఒగ్గాలది.
తిరిగి తిరిగి ఇప్పుడు దొరికింది బండి. ఇక వగ్గలు ఎక్కేస్తున్నాం. అరే లంబర్ ఇచ్చిండు, అది 5 మినిట్స్లో కింద పడిపోతున్నాం. మళ్ళా 10 మినిట్స్లో మీదికి ఎక్కుతాం, దర్శనం చేసుకుని వెళ్ళిపిస్తాం. సరే, ఒకసారి ఒక ఏడాది, ఒక 6 సంవత్సరం కింద నావనందికి ఆటో మాట్లాడుకుని.
అరే చెర్ల.
చర్ల.
ఓలదే బండి?
ఇల్లదే.
ఇలాదేనా?
పొట్టడిది. పొట్టడి బండి. कलीम भाई, तुम तो कैसा बोला, नहीं होता ना, पूरा चिक्कड़ चिक्कड़ है। गाड़ी जाग लगाए तो भी पूरी अंदर बैठ जा रही, मैं नहीं जाता ना। ए कलीम भाई, तुम टेंशन न करो, मैं हूँ ना। అట్లా అయితే మనం చేసి కొడుకు ఒక 100, 200, 500 పోతుంది. అప్పుడు మనం గుంజుకుందాం, కానీ మాత్రం నువ్వు పోవాలన్నమాట. పోతే ఇప్పుడు ఏడ నాయన.
వీళ్ళు పిల్లలు మొత్తం ట్రైనింగా?
ముగ్గురు కొడుకులే.
కొడుకులేనా? ఆహా, నేను మరి వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఏమో నేర్చుకునేటోళ్ళు ఏమో అనుకుంటున్నా.
ఐదుగురు కొడుకులు.
ఐదుగురా?
ఆగారనే అలాగే.
లెక్కిండు, బండ్లు ఎక్కిండు.
మా చిన్నోడు.
బండ్లు ఎక్కిండు.
చిన్నోడు ఉన్నాడు, ఐదో నంబర్.
ఏం చదువుకుంటాడా?
అయిపోయింది చదువు, ఇంకేది?
చదువు అయిపోయిందా? 10th last ఉంది ఒగ్గల్ది. ఆ ఒగ్గల్ది లాస్ట్ ఇప్పేయగానే కట్టలు అనేది ఇప్పేయచ్చు. ఇప్పేసి.
తీసి పడేయాలి కదా. మళ్ళీ ఇది ఎత్తుకొని మళ్ళీ తీసుకొని పోవాలి నిజామాబాద్.
అంతే, ఎక్స్చేంజ్గా.
అని ఇయ్యనే ఇయ్యడట. చెప్పిన బాబు, మరి ఇట్లా ఎట్లా అంటుండు, మరి ఎట్లా అంటే సరే కలీం భాయ్, 6000 ఇచ్చేస్తా.
అవు.
కట్ట ఎక్కేస్తా, ఇరిగిపోయిన పట్టీలు కట్టలు మొత్తం తీసుకొని పోయి వాళ్ళ ఆఫీస్ ఇచ్చారు.
బెస్ట్ మరి, మనం ఏం చేసుకుంటాం మనం బట్టి.
లాస్ట్ ఇది నాలుగోది అయిపోతుంది ఒగ్గల్ది. ఇది ఇప్పేస్తే కట్టాలిగా అయిపోయాలి. అయిపోయింది, తీసేసాను నాలుగోది. అదొకటి వాచర్ ఒకటి వెళ్తాలే.
బిలాల్.
అయిపోయింది, ఇప్పుడు ఒగ్గల్లో తీసేస్తాను.
ఏ బిలాల్.
సెకండ్ ఇది. చాలా ఇబ్బంది పడుతుంది తమ్ముడు, ఎంతైనా కష్టం చేయకుంటే పైసలు రావు, కష్టపడతానే. కిందకెళ్ళి కొడితే వెళ్తలేదు, శానంతో కొడుతుండు ఆ వాచర్కి. వాచర్ ఒకటి చాలా ఇబ్బంది చేస్తుంది మాకు, అది వెళ్ళిపోతే వెళ్ళిపోతుంది మొత్తం.
क्या क्या रखा है क्या? पीछे से मारना होगा नहीं।
ఈ వాచర్ అయితే ఇప్పుడు వెళ్తుంది, లూజ్ అయిపోయింది. గద్ది మొత్తం ఇరిగిపోయింది, ఆ కట్టాలు అన్నీ ఇరిగిపోయి గద్ది తుక్కు తుక్కు అయిపోయింది. ఇప్పుడు ఎట్లా ఫిట్ చేసేటప్పుడు ఇక గద్ది తుక్కు అయిపోయింది.
ఇప్పుడు మన సామ్ ఇరిగిపోయింది చూడు, ఆ సామ్ది కొడుతుండ్రు, వెళ్తుంది. ఆల్రెడీ వెళ్ళిపోయింది, కింద పడ్డది. ఇది అదే మొత్తం తుక్కు అయిపోయింది మనది, కట్టలు మొత్తం తుక్కు అయిపోయినాయి. మొత్తం అన్నీ ఒకటేసారి ఇరిగిపోయినాయి. మొత్తం మన 15 ఉంటాయి ఇక, 15 మొత్తం ఇరిగి పీకినాయి. 16 మొత్తం ఇరిగిపోయినాయి. మనోళ్ళు అయితే తిప్పేసిండ్రు, సైడ్కు పండబెట్టిండ్రు అన్నట్టు. మొత్తం ఘోరంగా ఇట్లా నేను ఫస్ట్ టైం నడిపిన, ఇట్లా ఏ బండికి కాలే, ఈ బండికి అయింది. ఓకే ఫ్రెండ్, మీరు కూడా కామెంట్ చేయాలి, వాళ్ళ బండి అయినా నడపంగా ఇట్లా ఇరిగిపోతే. ఓకేనా ఫ్రెండ్స్? ఇరిగిపోయినాయి బండ్లు ఉన్నాయి, తుకుడాలు కనిపిస్తున్నాయి ఇక. ఇప్పుడు చూడు బండి ఎట్లా కొడుతుంది తీసేసినాక. కొత్తది ఆటోలోకి వెళ్ళి తీస్తున్నాం, కొత్తది కూడా తీసుకొచ్చినట్టు. మొన్న గా బండి ఇరిగిపోయిన ఉండే, ఇవాళ మన బండి ఆయన పక్కకి వెళ్ళి పోయినందుకు మన బండి ఇరిగినాయి.
चल दो, नीचे रख दो, वैसे नीचे रख दो बेटा, ఇది పోతానే तो खलास, खलास, खलास।
చిన్న గుండు ఉంది చూడు, ఆ గుండు తీస్తేనే కట్టెక్కి చేస్తామంట అంకుల్ అయితే చెప్తుండు మనకు. ఇప్పుడు దీన్ని అయితే మొత్తం సాఫ్గా చేయాలా, మొత్తం బెండ్ అయిపోయింది, అవి కట్టలు ఇరిగిపోయి వేటుకు ఇట్లా బెండ్ అయిపోయింది. సాఫ్ చేస్తేనే మళ్ళీ మన కట్ట అనేది పెట్టడానికి వస్తుంది. దీన్ని అయితే మనం గన్నుతోటి అయితే కుడుతున్నాం. ఆ కట్ట ఉంది చూడు, దాని కింద పెట్టడానికి అది. గన్ను పట్టు అయితే కొట్టుతున్నాం, బెండ్ అవుతుందా కాదా చూడాలా. మన అయితే అది హోల్ పెద్ద అయిపోయాలంట. బెండు కూడా ఉంది, బెండు తెప్పియాల. బెండు తెప్పించిన తర్వాతనే ఎక్కించుడు. షాప్ అటు వెల్డింగ్ షాప్లోకి పోయి దాన్ని మంచిగా చేయించుకొని రావాలా. భీమ్గాలే ఇక. ఈ కట్టలన్నీ ఎక్స్చేంజ్ చేయాలా, అన్నీ ఇప్పేసిండ్రు మన వాళ్ళు అయితే. ఎండ ఘోరంగా కొడుతుంది, తుక్కు తుక్కు కొడుతుంది.
ఇవన్నీ మొత్తం ఆటోలో ఎక్కిచ్చేస్తుళ్ళు. ఎక్స్చేంజ్ అన్నట్టు, ఎక్స్చేంజ్ తీసుకొచ్చాము కొత్తది. ఎండ ఘోరం కొడుతుంది. ఒక మజా బాటిల్ తెచ్చుకుంది ఆయన. ఫుల్ అంటే ఫుల్ కొడుతుంది, చెక్కుమంటుంది. ఘోరం విరిగిపోయినాయి, తుగుడలు తుగుడలు అయి పీకినాయి అన్నీ. పాత ఇనుప సామాన్ లెక్క తుగుడలు తుగుడలు. అసలు గది పెట్టినా గది పెడతా పీకుతుండే అసలు పేలిక. ఫుల్ గరం అవుతుంది, ఎండకు గరం అయిపోయింది అది కట్టలు. ఎండ బాగా కొడుతుంది ఇక. అసలు మాకు నాకు గుర్తులే, మేము అసలు గది కప్పుతుంటే బట్ట చల్లగా ఉంటుండే. ఎండ మస్తు, ఎంత ఒక 35 కొడుతుంది కావచ్చు చెక్కుమని. మెల్ల మెల్ల. ఫ్రెండ్స్, ఇక మన ఒగ్గలు గిన తీసుకొచ్చిండ్రు. ఒగ్గళ్ళు అది దాని పేరేం పేరే? గద్ది ఇరిగిపోయిందని చెప్పిన చూడు వీడియోలో. అది కూడా కొత్తది తీసుకొచ్చిండ్రు గద్ది గిన. సెంటర్ బోల్ట్ కూడా ఇంకా కొత్తది. ఇప్పుడు ఆల్రెడీ దగ్గర దగ్గర ఫిట్టింగ్ అయిపోయింది. అది ఎక్కిచ్చేసి ఫిట్టింగ్ చేసి ఉడేయ. అదే you bolt కూడా, నువ్వు బోల్ట్, అరే కొత్త you bolt కూడా టైట్ చేసుడు ఉన్నది. You bolt మన ఇవి ఒగ్గళ్ళు ఇవన్నీ టైట్ చేయాలి. ఇవి లేకుండే నిజామాబాద్ ఆటో నగర్కి పోయి తీసుకొచ్చిండ్రు. పొద్దుగాల నుంచి బాగా ఇబ్బంది అయింది ఉండే మాకు కూడా, మన అన్న మెకానిక్ వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అయింది ఉండే మన వెహికల్ ఖరాబ్ అవటం వల్ల. మన వీడియోని అయితే షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. Mana Telugu traveler ఇది మనది ఆర్మూర్లోనే మన అది ఉంటుంది. కింద షాప్ పేరు కూడా పెడతా, ఓకేనా? చెప్పు అంకుల్.
NB Speeding Repairs.
Uncle చెప్పించాడు అదే షాపు. మన వెహికల్స్ ఇక్కడ నిజామాబాద్, నిర్మల్ ఏమన్నా ఖరాబ్ అయినా కానీ రండి, కట్టాలిగిన తక్కువనే డిస్కౌంట్ ఉంటుంది.
सामने जाता कट्टा खुद तू तो खाली पकड़ के रख। चल भाई बेटा, चल चल बेटा, उठा तू।
అయిపోయింది, గుద్దాలు దామ్ అయిపోయింది. ఐదుగురం పట్టినా కానీ లేవ్వలేదు. కట్టలు గుద్దాల బరువు ఉంటాయి, అట్లా ఇట్లా లేవనికి బాగా ఇబ్బంది అయిపోయింది. తమ్ముడు అయితే చూడు మొత్తం చెమటలు వస్తున్నాయి తమ్ముడికి. చెప్పురా, ఎట్లా కష్టమైందో హిందీలో చెప్పు, హిందీలో చెప్పురా.
ఫోన్ రే రే.
మొత్తం బాగా చెంబ అయిపోయింది. అయ్యో పచ్చిగా అయిపోయినాం. అది లేవట్టుడేమో ఐదుగురం కలిసి లేవట్టినాం కట్టని. కట్టని లేవట్టుడికి చెంబ అయిపోయింది. మొత్తం గుండు మొత్తం పచ్చి అయిపోయింది. చెమటలు చెమటలు బాగా అయిపోయినాయి. చేతులు అయితే బ్లాక్ అయిపోయినాయి. ఇబ్బంది అయిపోయింది. అది లేచినందుకు మాకు కూడా చాలా హ్యాపీ ఉన్నది. మా తమ్ముడు ఎట్లా పెడుతుండో. హ్యాపీ అయిపోయినాం, ఎక్కించినాం. ఫిట్టింగ్ ఒకటి ఉన్నది, ఒగ్గలిగిన ఫిట్ వేసుకుంటే అయిపోతుంది.